రాష్ట్ర రాజకీయాల్లో వరంగల్ సభ సరికొత్త చరిత్ర సృష్టించబోతోందని బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. బీఆర్ఎస్ రజతోత్సవ సభకు గులాబీ సైనికులతో పాటు తెలంగాణ సబ్బండ వర్గాల ప్రజలు లక్షలాదిగా తరలిరావాలని పిలుపునిచ్చారు. రేపటి సభ నేపథ్యంలో పార్టీ ముఖ్య నేతలతో ఆయన టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రతి గ్రామంలో పార్టీ నేతలు, కార్యకర్తలు ప్రజలతో కలిసి ఉదయాన్నే గులాబీ జెండాలు ఆవిష్కరించుకుని సభకు కదలిరావాలని సూచించారు. పార్టీ 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జరుగుతున్న ప్రతిష్టాత్మక సభకు హాజరయ్యేవారు గులాబీ రంగు దుస్తులు ధరించి రావాలని కేటీఆర్ కోరారు. ప్రతి వాహనానికి అన్ని వైపులా గులాబీ జెండాలు కట్టాలన్నారు. ఎండల వల్ల ఇబ్బంది లేకుండా ప్రతి బస్సులో మంచినీళ్ల బాటిళ్లు, మజ్జిగ ప్యాకెట్లతో పాటు భోజన వసతికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకోవాలని తెలిపారు. ఇప్పటికే ఇచ్చిన రూట్ మ్యాప్నకు అనుగుణంగా సభాస్థలికి చేరుకోవాలని చెప్పారు. నేరుగా సూచించిన పార్కింగ్ స్థలాలకు చేరుకుని మాత్రమే వాహనాలు నిలపాలని సూచించారు. అనేక ప్రాంతాల్లో పార్టీ వాలంటీర్లు ఎప్పటికప్పుడు గైడ్ చేసేందుకు సిద్ధంగా ఉంటారని తెలిపారు.